భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా, జేపీ నడ్డా గారు పార్టీ అధ్యక్షులుగా వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇంటింటికి హర్ హర్ తిరంగా ప్రోగ్రాంను విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు పెబ్బేరు ఉమ్మడి మండల మీటింగ్ ఇక్కడ జరగ జరిగింది. దీంట్లో కార్య ఈ యొక్క మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, బూత్ అధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది. ఏదైతే ఈరోజు ప్రజలందరూ కూడా వింటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు, ఈ పదకొండేండ్ల మోడీ పాలనలో ఈ యొక్క ప్రోగ్రాం, ఈ హర్ హర్ తిరంగా ప్రోగ్రాం డెబ్బై ఐదేండ్లు స్వాతంత్రం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మూడేండ్లలో కూడా వరుసగా జరుగుతూ ఉంది. దీంట్లో ప్రజలకు ఇంటింటి మీద కూడా ఈ యొక్క జాతీయ జెండాను ఎగరవేయడం జరుగుతుంది. సాయంత్రం పూట మళ్ళా దాన్ని దించడం కానీ ఇవన్నీ కూడా ప్రోగ్రాంలు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా పద్నాలుగో తారీఖు నాడు ఏదైతే ఆగస్టు పద్నాలుగు మన యొక్క దేశ విభజన గాయాలు ఈ యొక్క మేధావుల సదస్సు కూడా నిర్వహించమని చెప్పి ఈ యొక్క దేశ పార్టీ పిలుపునివ్వడం జరిగింది, భారతీయ జనతా పార్టీ. ఏదైతే దేశం విభజన పద్నాలుగు ఆగస్టులో మనకు స్వాతంత్ర పోరాటం చాలా గొప్పగా చాలామంది అమరవీరులు చాలా గొప్ప త్యాగాలు చేసి ఈ యొక్క స్వాతంత్రాన్ని సాధించుకున్న స్వాతంత్రాన్ని విభజన సమయంలో ఏదైతే అంటే కొంతమంది స్వార్థపరులు ఈ విభజనను సక్రమంగా చేయకపోవడం వల్లనే ఇలా భారతదేశానికి ఇన్ని కష్టాలు ఏర్పడతా ఉన్నాయి. అయితే అఖండ భారత్ను విభజించేటప్పుడు ఇదైతే ఒకే ఉన్నటువంటి భారత్ను ఒక హిందుస్థాన్ పాకిస్తాన్గా అది అర్ధరాత్రి పద్నాలుగవ తేదీన వాళ్ళకు ముందు రోజు వాళ్ళకు స్వాతంత్రం ప్రకటించి మళ్ళీ రోజు మనకు భారత్కు స్వతంత్రం ప్రకటించి ప్రజలనంతా కూడా గందరగోళం చేసి ఓ దిక్కు ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలను పాకిస్తాన్కు పోమని, అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులను ఇక్కడ భారత్కి రమ్మని అర్ధరాత్రి పిలుపునిచ్చి ఆ పిలుపు ఎక్కడ కూడా అర్థం కాక ప్రజలు అక్కడ ఇక్కడ నానా ఆయాసాలు పడి ఆ రకంగా విభజనను చాలా అర్థవంతంగా చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా మనకి ఎక్కడైతే బంగ్లాదేశ్ అయితే మనకు ఉన్నటువంటి బంగ్లాదేశ్ను అది ఆ రోజు తూర్పు పాకిస్తాన్గా పిలువబడి దాన్ని అలాగా ఏర్పాటు చేసి దాదాపు అంటే ఇరవై ఎనిమిది లక్షల ఎకరాల భూమిని కోల్పోయే విధంగా ఎక్కడ కూడా ఒక కశ్మీర్ సమస్యను అట్లే పెట్టి ఇక్కడ అనేకమైనటువంటి సంస్థానాలను అట్లే ఉంచి, అది గోవా అట్లే ఉంచి, ఆ తర్వాత మణిపూర్ కానీ అస్సాం కానీ ఎక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి స్వతంత్ర రాజులతోన సంస్థానాధీశులను వాళ్ళు ఒక దిక్కు అర్ధరాత్రి ప్రకటించి సంస్థానాధీశులతో మీరు మాట్లాడుకొని ఎవరు ఎక్కడ విలీనం చేస్తే ఆ రకంగా స్వతంత్రం ప్రకటించుకోండి అని పోతే కొంతమంది రాజులు విలీనానికి ప్రకటించారు. ఆ విలీనానికి ఈ యొక్క మన హోంమంత్రి అయినటువంటి ఈ వారు వల్లభాయ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వారు చొరవ చూపుకొని ఒక్కొక్క యొక్క స్వతంత్ర రాజులతో సంస్థానాధిపతితో మాట్లాడుకుంటూ కలుపుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో ఈ యొక్క వేర్పాటు వాదాన్ని ఇక్కడ కశ్మీర్ రాజు మనకొచ్చి ఈ ఆయన వచ్చి మనకు సరెండర్ అయి ఉంటే ఇక్కడ కాశ్మీర్ను అటు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అక్కడ వాళ్ళు ఆక్రమించుకోవడం, ఆ తర్వాత అక్కడ ఆ యొక్క కాశ్మీర్ను దీంట్లో భారత్లో అంతర్భాగంగా ఉన్నప్పటికీ ఈ యొక్క పాకిస్తాన్కు తల ఒగ్గి వారు ఆ యొక్క త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకురావడం, ఆ తర్వాత ఈ జునాగఢ్ కానీ ఈ యొక్క మనం ఉన్నటువంటి హైదరాబాద్ కానీ ఇవన్నీ కూడా సంస్థానాలు విలీనం కాకపోవడం, ఆ విలీనం అయ్యేటప్పటికీ అక్కడ కూడా అన్ని సమస్యలతో విలీనం కావడం. ఇదే గోవా అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు పోర్చుగల్ యొక్క అధీనంలో ఉండి పంతొమ్మిది వందల అరవై నాలుగు స్వాతంత్రం రావడం జరిగింది. ఇట్లా మణిపూర్కి ఒకసారి, మేఘాలయకు ఒకసారి, అస్సాంకి ఒకసారి, అంటే దేశాన్ని ఎక్కడ పడితే అక్కడ అన్న అన్ని అర్ధాంతరమైన విభజనలతోన ఈరోజు దేశ సరిహద్దులలో మనం ఎంత సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఈ సమస్యలకు ప్రధాన కారణం ఎవరు? ఆ కారణం అయిన వాళ్ళే ఈరోజు మనకు అన్ని కూడా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మనం వెనకటికి చూసినాం, మనం ఎవరన్నా తొడపాశం పెట్టినట్టు పెట్టి పిండి వాడు ఏడుస్తుంటే వీడు ఊకుంచనీక ఉంటాడంట, వీడు పిండింది వీడే మళ్ళీ ఊకుంచేటోడు వీడే అన్నట్టుగా ప్రజలకు కష్టాలు తెచ్చిందే ఈ కాంగ్రెస్. మళ్ళీ వాళ్ళే ఈరోజు అన్నీ కూడా అబద్ధాలు చెప్తూ ఈరోజు ప్రపంచం ముందల ఈ యొక్క ప్రపంచీకరణ అయిపోయినాక ప్రపంచం భారత్ ఇలా ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదిగే సమయంలో పార్టీలకు అతీతంగా మనం సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి ఎక్కడెక్కడ సమస్యలను చూస్తూ ఈరోజు దేశానికి అనేకమైనటువంటి ఇబ్బందులు చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తున్నాం భారతదేశంలో లేనిది ఏదీ లేదు. ఈరోజు కొంటున్నది ఒక పెట్రోల్ డీజిల్ ఒక్కటే బయట నుంచి వస్తుంది. ఆ ఒక్కటి కూడా మనం ఈరోజు సూర్యరశ్మి ద్వారానే ఈరోజు మనం ఆ తర్వాత హైడ్రల్ పవరు, ఈ తర్వాత విద్యుత్ ద్వారా కానీ ఈ యొక్క దాన్ని అన్నింటిని కూడా మనం ఓన్గా సమకూర్చుకొని అలా మిగులు భారత్గా అలా ప్రపంచానికి మనం అందిస్తున్నాం. ఈరోజు వారు ఒకటే రక్షణకే మనకు ముప్పై శాతం పైబడి ఇలా ఖర్చు అవుతా ఉంది. ఇలా ప్రజలు పన్నులు కట్టే దాంట్లో రక్షణకే ఎక్కువ ఖర్చు అవుతా ఉంది. ఆ ఖర్చు దానికి ప్రధాన కారణం కూడా అన్ని ఏ దేశానికి కూడా ఇంత పెద్ద ఎత్తున బార్డర్లు చుట్టుముట్టు మనకు అన్ని సమస్యలతో కూడుకున్నటువంటి ఆ రోజు విభజన జరిగింది. కాబట్టి ఓ దిక్కు దేశ రక్షణ కాపాడుకుంటూనే ప్రపంచంలో భారత్ నెంబర్ వన్గా ఎదగడానికి వికసిత్ భారత్ లక్ష్యంగా పోతా ఉంది. కాబట్టి మేము ప్రజలను అందరినీ కోరుకునేది ఇలా ఇప్పటికే యువత అంతా కూడా బీజేపీ పార్టీలో చేరుతా ఉన్నారు. అందరూ కూడా నరేంద్ర మోడీ నాయకత్వం కావాలని కోరుకుంటా ఉన్నారు. వారి నాయకత్వంలో అయితేనే దేశంలో ఈ యొక్క స్వేచ్ఛ స్వాతంత్రంగా అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్నదమ్ములుగా భారతీయులుగా ఎదగాలని చెప్పి ఇలా యువత అంతా కూడా కోరుకుంటా ఉంది. కాబట్టి ఈ యొక్క పంద్రాగస్టు ఉత్సవాలు దేశ ప్రజలను ఉద్దేశించి చాలా గొప్పగా మోడీ గారు ఈసారి ప్రసంగించబోతా ఉన్నారు. దాంట్లో ఉత్తేజాన్ని నింపడానికి వారు ఏదైతే ఒక లక్ష్యం పెట్టుకున్నారో ఒక లక్ష మంది యువకులను దేశం పౌరులుగా, అంటే దేశం వాళ్ళు వాళ్ళ లోపల ఆ ఆ రకంగా ఉండేటటువంటి యువ నాయకత్వాన్ని తయారు చేయాలని వారు ఏదైతే సంకల్పం మ్, ఉంగా ఉన్నారో, అందుకనే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ యువత చేరుతా ఉన్నారు. ఆ యువత కూడా రాజకీయాల వైపు, సేవాగుణం వైపు ఉండే విధంగా ఈ కార్యక్రమాలు ఉండాలని ఆశిస్తా ఉన్నాను. ఓకే, భారత్ మాతాకి
జై. భారత్ మాతాకి నరేంద్ర మోదీ గారి నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం బీజేపీ భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకే కమలం పువ్వు గుర్తుకే భారత్ మాతాకి
జై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. వర్ధిల్లాలి. మన ఓటు. మన ఓటు. జై.